Hi friends, welcome to our channel Sandhya computer embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మనకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈ బూటీస్ చూడండి, ఈ బూటీస్ అయితే వేస్తున్నాను. ఈ బూటీస్ అనేది మనకు ఈ డిజైన్కి అయితే రాలేదు. కాకపోతే మనకి ఇక్కడ ఈ సెంటర్లో అయితే చూడండి, ఈ సెంటర్లో మనకి ఇక్కడ ఫ్లవర్ ఉంది కదా, ఇదే ఫ్లవర్ లాగా ఇది కనిపిస్తుంది. మనకు పర్ఫెక్ట్గా అనిపించింది కాబట్టి ఇలా అయితే ఇవి సెట్ చేసి వేశాను. అయితే మీరు ఇక్కడ కూడా వేయలేదు అని అనుకోవచ్చు. కాకపోతే ఈ కస్టమర్ ఏంటంటే కొంచెం సన్నగానే ఉంటారు. అయితే వాళ్ళకి ఇక్కడ ఏమీ అవసరం లేదు, జస్ట్ ఇలా మనకి ఇక్కడ ఉంటేనే చేయికి నిండుగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇలా వేశాను. ఇది హ్యాండ్, ఈ డిజైన్లో ఈ బూటీ అయితే వచ్చిందనమాట. కాబట్టి ఇది కూడా దీనికి ఇలానే సెట్ చేసి వేశాను. చూడడానికి మనకు మగ్గం లుక్ అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం అయితే నాకు అయ్యింది. ఆ ప్రాబ్లం ఏంటి అనేది మీకు చెప్తానండి. మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇక్కడ చూడండి, నేను ఇది ఏమన్నా సెట్ చేసేది ఉందనుకోండి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనకు బార్డరు వేస్తాం. బార్డర్ వేసిన తర్వాత ఈ బూటీ సెట్ చేయాలి. తర్వాత మళ్ళీ ఈ బూటీస్ అనేది సెట్ చేసుకోవాలి. ఇలా ఏమన్నా కొంచెం సెట్ చేసేటివి ఉంటే నేను ఇటు సైడ్కి మీకు చూపిస్తున్నాను కదా, ఇటు సైడ్కి అనేది నేను క్లాత్ అనేది హ్యాండ్ ఇక్కడ వేయడానికి అయితే పెడతానమాట. ఒకవేళ మనకు హ్యాండ్ మొత్తం యాజ్ it is అలా సెట్ అయ్యేసి వచ్చింది, మనం దానికి హ్యాండ్లో ఏం చేంజెస్ లేదు అన్నప్పుడు మిషన్కి అటు సైడ్ అనేది హ్యాండ్స్ అయితే పెట్టేస్తాను. అయితే నేను ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ పెట్టాను కదా, ఇలా పెట్టడం వల్ల నాకు ఏం ప్రాబ్లం అయిందంటే చూడండి, ఇక్కడ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇది ఇంకో ఫస్ట్ వేసానండి. హ్యాండ్ అయితే చాలా బాగా వచ్చేసింది. కాకపోతే ఈ క్లాత్ అనేది నేను ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఫిట్ చేశాను కదా, అయితే ఈ క్లాత్ అనేది ఇలా వచ్చేసింది చూడండి. అయితే నేను ఫస్ట్ చెక్ చేసుకున్నాను, డిజైన్ అయితే వచ్చింది. అంటే ఫస్ట్ చెక్ చేశాను, డిజైన్ అయితే వచ్చింది. ఇక్కడ దీని కింద కనిపిస్తుంది చూడండి, బ్లూ కలర్ది అనేది నేను వర్క్ అంటే స్టార్టింగ్ ఒక లైన్ అయితే వచ్చేసింది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, స్టార్టింగ్ ఈ లైన్ వచ్చింది. ఓకే వచ్చింది కదా అని చెప్పేసి నేను ఇక క్లాత్కి అయితే ఏమి క్లిప్స్ అనేటివి ఏం పెట్టుకోలేదు. ఓన్లీ నార్మల్గా ఇలా, అంటే ఇప్పుడు చూడండి ఇలా వదిలేసాను అనమాట. ఇలా ప్లెయిన్గా ఇలా వదిలేసేస్తే మనకు వర్క్ జరిగేటప్పుడు ఫ్యాన్ వేసుకున్నందుకు నాకు వచ్చిన ఈ ప్రాబ్లం అనమాట. ఈ క్లాత్ అనేది ఇలా పడిపోయింది. ఇలా పడిపోయి నాకు ఈ క్లాత్ పైన ఇక్కడ వర్క్ వచ్చేసింది చూడండి. ఈ క్లాత్ అనేది దీనిపైన మొత్తం ఇలా పడిపోయి దీనిపైననే వర్క్ వచ్చేస్తుంది. కానీ క్లాత్ తక్కువ పడితే చాలా ఇబ్బంది అయిపోతుంది. కస్టమర్ ఏమంటారో ఏంటో తెలియదు, చూడాలిక. కాకపోతే మనకు తెలిసిన వాళ్ళే, కొత్త వాళ్ళైతే కాదు కాబట్టి కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఫ్యాన్ వేసుకోవడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ చూడండి. అప్పటికి నేను ఇక్కడ క్లాత్ అయితే ఈ ఆరెంజ్ కలర్ వేసాను కదా, ఇది కట్ చేసేసి కొంచెం పైకి జరిపి ఇక్కడైతే హ్యాండ్ వేసాను. కానీ మనకి ఇక్కడ ఏంటంటే చూడండి, 2-3 ఇంచెస్ అనేది మనకు వేస్ట్ అయిపోతుంది కదా. 3 ఇంచెస్ అనేది మనకు క్లాత్ వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనం ఓన్లీ ఇక్కడ 1 ఇంచ్ మాత్రమే, అంటే ఇంకా 2 ఇంచెస్ క్లాత్ అనేది వేస్ట్ అయిపోయింది కదా మనకైతే. కాబట్టి నాకు కొంచెం అనిపిస్తుంది. కాకపోతే ఇది అంటే వీళ్ళే స్టిచ్చింగ్ చేసుకుంటారు, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని చేయమని చెప్పాలి. డిజైన్ అయితే చాలా బాగా వచ్చేసింది చూడండి, ఎంత నీట్గా ఉంది చూడండి. ఫ్లవరు మనకి ఇక్కడ ముడి కుట్టు వచ్చేసింది, ఈ చిన్న ఫ్లవరు, దీంట్లో గోల్డ్. శారీ అయితే మనకి బ్లూ ఉంది, ఇది కొంచెం బ్లూ అనేది కొంచెం వైలెట్ మిక్స్ అయితే ఉందన్నమాట. మనకి ఇది మీకు దగ్గర నుంచి చూపిస్తారు చూడండి, అవుట్లైన్ ఎంత బాగా వచ్చింది చూడండి. డిజైన్ అనేది థిక్గా ఉంది, మనకు నీట్గా క్లాత్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ చేస్తే మనకు వర్క్ అనేది ఎక్కడ డిస్టర్బెన్స్ రాకుండా వస్తుంది. ఇప్పుడైతే 2 హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి కదా, ఇలా ఇక్కడ 1 హ్యాండ్, ఇక్కడ 2 హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే నెక్ అయితే పెడదాము. చూడండి, మనకు క్లాత్ అనేది ఇలా ఎక్స్ట్రా ఉందనుకోండి, నాకైతే ఇక్కడైతే ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను కదా. మళ్ళీ మీరు కొత్తగా వర్క్ చేసే వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేయొద్దని చెప్పేసి క్లియర్గా అయితే చెప్తున్నాను. ఒకవేళ మీరు కూడా ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేసి వర్క్ చేస్తున్నారనుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి క్లాత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది కదా, మనకు ఇలా జాయిన్ చేసి వర్క్ చేయాల్సిన అవసరం పడుతుంది. అలాగే ఇప్పుడు మీరు కూడా ఇక్కడ క్లాత్ అనేది జాయిన్ చేశారనుకోండి, మనం ఫ్యాన్ వేసుకుంటే ఇది ఇలా ఎగిరిపోయి మళ్ళీ మీకు కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీకు ప్రాబ్లం కావద్దు, నేను ఫేస్ చేసిన ప్రాబ్లం మీరు ఫేస్ చేయొద్దు అని చెప్పేసి మీకు ఈ టిప్ అయితే చెప్తున్నాను. ఇలా పట్టుకొని క్లాత్ని డబల్ పట్టుకొని ఇలా క్లిప్స్ అయితే పెట్టేసేయండి, ఓకేనా. ఇటు సైడ్ ఒక క్లిప్ పెట్టండి, ఒక 2 క్లిప్స్ అయితే పెట్టేసుకుంటే ఇలా ఒక 2 క్లిప్స్ పెట్టేశారనుకోండి, ఈ క్లిప్స్ వెయిట్కి ఏంటంటే క్లాత్ అనేది ఇక్కడనే ఉంటుంది, ఇలా ఎగరదు. అంటే ఫ్యాన్ వేసినా సరే క్లాత్ అనేది ఇటు సైడ్కి అయితే రాదనమాట, అంటే జరగదు, ఇటు సైడ్కే ఉంటుంది, కంపల్సరీ ఇక్కడికే వస్తుందన్నమాట, ఓకేనా. మీకు ఈ టిప్ యూజ్ అయిందని అనుకుంటున్నాను. మనం ఇప్పుడైతే నెక్ పెట్టేసి నెక్ కూడా చూపిస్తాను క్లియర్గా అయితే, ఓకేనా. చూడండి, ఇక్కడైతే నేను బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ చేసేసాను, అలాగే బూటీస్ కూడా కంప్లీట్ చేశాను. తర్వాత ఇలాగే ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేశాను. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ అనేది కంప్లీట్ చేసేసి నాకు మళ్ళీ ఇంకొక బ్లౌజ్ అయితే పెట్టాలి. చెప్పాను కదా ఆల్రెడీ నాకు ఒక 2-3 డేస్లో నాకు బ్లౌజెస్ అన్నీ ఒక 4 to 5 blouses ఇవ్వాలి. మనకేంటంటే ఓన్లీ సింగిల్ మిషనే ఉంది కదండి మన దగ్గర అయితే. మన దగ్గర పెద్ద మిషన్లు రెండు రెండు లేవు కదా, ఓన్లీ ఒక మిషనే ఉంది కాబట్టి కొంచెం టైం అయితే అవుతుంది. రెండు రెండు మిషన్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఆ మిషన్ పైన ఒకటి, ఈ మిషన్ పైన ఒకటి అలా పెట్టి వర్క్ చేసిస్తుంటారు.
మనతోటైతే అలా కాదు కదా, మన దగ్గర ఉన్న మిషన్ తోటి మనమైతే వర్క్ చేసి ఇవ్వాలి. ఓకే, ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత చూద్దాం ఎలా వస్తుంది అనేది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ చేశాను. ఈ బ్లౌజ్ తీసేసి నేను ఇంకొక బ్లౌజ్ అయితే ఫిక్స్ చేశాను. ఈ డిజైన్ ఏంటి తెలుసుకోవాలి అంటే మీరు నెక్స్ట్ వీడియో వచ్చేంత వరకు అయితే కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుందండి. ఇవన్నీ మనకు బోనాల పండుగకి వచ్చిన ఆర్డర్స్ అని చెప్పాను కదా, దానికి సంబంధించిన అంటే ఏం శారీస్ వచ్చాయి అనేది ఆల్రెడీ వీడియో చేశాను. ఒక్కసారి అయితే మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఈ డిజైన్స్ ఏంటి తెలుసుకోవాలంటే ఫర్దర్గా వచ్చే వీడియోస్ గురించి వెయిట్ చేయండి. Thank you for watching. Okay, bye.